ఈ హార్మోన్స్ అనేవి అతి తక్కువ అయినా ఆర్ ఉండవలసిన దాని మోతాదు కన్నా ఎక్కువ అయినా వచ్చిన దాన్నే మనం Hormonal Imbalance అంటాం. ఈ Hormonal Imbalance వచ్చిన వల్ల వచ్చిన కొన్ని కండిషన్స్ ఏమనగా ఈ పీసీఓఎస్, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, జుట్టు సరిగ్గా పెరగకపోవడం ఆర్ అవాంఛిత రోమాలు రావడం, బరువు అధికంగా పెరగడం లేదా నిద్రపో నిద్ర ప్రాబ్లమ్స్, ఇట్లాంటివన్నీ రావచ్చు. చాలా రకాల హార్మోన్స్ అనేవి మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. వీటిలో మనం టైప్స్ గా చూసుకుంటే గనక ముఖ్యంగా రెండు టైప్స్ గా విభజిస్తాం. ఒకటి పెప్టైడ్ హార్మోన్, దీంట్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి మరియు వాటర్ లో సాల్యుబుల్ అవుతాయి. రెండవది వచ్చేసి స్టెరాయిడ్ హార్మోన్స్. వీటికి ఆ కెమికల్ స్ట్రక్చర్ కి ఒక ఫ్యాటీ యాసిడ్ చైన్ ఉండడం వల్ల ఇవి వాటర్ లో సాల్యుబుల్ అవ్వవు అండ్ వీటిని స్టెరాయిడ్ హార్మోన్స్. మనం ఏదైతే ముఖ్యమైన హార్మోన్స్ గా గుర్తిస్తామంటే థైరాయిడ్ హార్మోన్స్. థైరాయిడ్ హార్మోన్స్ అనగా టీ త్రీ టీ ఫోర్ అనే ఈ హార్మోన్స్ థైరాయిడ్ గ్లాండ్ అంటే గొంతు దగ్గర ఉంటుంది. ఆ గ్లాండ్ లో ఉత్పత్తి అయ్యి చాలా ఫంక్షన్స్ అనేవి చేస్తుంది థైరాయిడ్. ఒకటి మెటబాలిజం ని కంట్రోల్ చేస్తుంది, మన బేసల్ మెటబాలిక్ రేట్ ని రెగ్యులేట్ చేస్తుంది. అదే కాకుండా మన body temperature, hair, skin, periods అన్నిటినీ రెగ్యులేట్ చేస్తుంది. ఇదే కాకుండా వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కూడా రెగ్యులేట్ చేస్తుంది. రెండవది వచ్చేసి ఇన్సులిన్. అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ అనే గ్రంథిలో ఉత్పత్తి అవుతుంది మరియు ఇది డయాబెటీస్ అనే కండిషన్ కి కారణం అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెక్స్ హార్మోన్స్ అనగా ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఆడవారిలో, టెస్టోస్టిరాన్ మగవారిలో. ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనేవి కరెక్ట్ గా అవి రావాల్సిన టైంకి అవి ఉండాల్సిన మోతాదులో కరెక్ట్ గా ఉండడం వల్ల ఎవ్రీ నెల ఈ నెలసర్లు రావడం కానీ, పెద్ద మనిషి అవడం కానీ, ఈ సెక్షువల్ ఫంక్షన్ కి ఉపయోగపడడం కానీ, ఆర్ గర్భం దాల్చడానికి హెల్ప్ చేస్తుంది. అదే టెస్టోస్టిరాన్ కూడా మగవారిలో సిమిలర్ గా పనిచేస్తుంది. ఈ హార్మోన్స్ అనేవి వాటికి తగిన మోతాదులో ఉండడం చాలా అవసరం. ఈ hormones quality of life both men and women లో డిటర్మైన్ చేస్తుంది. ఒకవేళ ఈ హార్మోన్స్ ఏదైనా ఆ ఉండాల్సిన మోతాదు కన్నా తక్కువైనా ఎక్కువైనా వచ్చేది Hormonal Imbalance. ఈ Hormonal Imbalance వల్ల ఎలాంటి కండిషన్స్ రావచ్చు? ఆడవారిలో పీసీఓఎస్ అంటే నెలసర్లు ఇబ్బంది, లేదా చాలా నీరసంగా ఉండడం, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇవే కాకుండా నిద్ర సరిగ్గా పట్టడం, లేదా బాగానే నిద్రపోయినా కూడా పొద్దున పూట లెగవాలంటే ఇబ్బందిగా ఉండడం, ఏ పని చేయాలన్నా నీరసంగా బద్ధకంగా ఉండడం, అవాంఛిత రోమాలు రావడం, చర్మం పొడిబారిపోవడం, జుట్టు ఎక్కువ రాలిపోవడం, మరియు సెక్షువల్ ఫంక్షన్ లో ప్రాబ్లమ్స్ రావడం మగవారిలో మరియు ఆడవారిలో. ఇవే కాకుండా పిల్లల్లో ఎదుగుదల ప్రాబ్లమ్, పిల్లలు పెద్ద మనుషులు అవడం అనేది ఆ కరెక్ట్ ఏజ్ కాకుండా ముందు అవడం, తర్వాత అవడం, ఇవన్నీ Hormonal Imbalance వల్ల వచ్చే కారణాలు, లక్షణాలు. ఈ Hormonal Imbalance రావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. ఒకటి లైఫ్ స్టైల్లో చేంజెస్ రావడం, ఈ ఎన్వైరన్మెంట్ లో చాలా చేంజెస్ రావడం, మరియు ఈ ఎండోక్రైన్ గ్లాండ్ అంటే ఆ గ్రంథుల్లో ఏదైనా ఫంక్షన్ లో ప్రాబ్లం కానీ ట్యూమర్స్ కానీ అట్లాంటివి ఏమైనా రావడం వల్ల కూడా ఈ Hormonal Imbalance కి దారి తీయవచ్చు. ఇవి మాత్రమే కాకుండా ఆడవారిలో చూసుకుంటే న్యాచురల్ గానే కొన్ని కొన్ని points at stages of their life లో కూడా ఈ Hormonal Imbalance అనేది న్యాచురల్ గా రావచ్చు. ఇది ముఖ్యంగా మెన్స్ట్రుయేషన్ అప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు, మెనోపాజ్ అప్పుడు, ప్యూబర్టీ అప్పుడు దీనిని చూడడం జరుగుతుంది. ఇంకా ఇవి కాకుండా వారిలో ఈ ఫ్యాట్ పర్సంటేజ్ అనేది అధికంగా ఉండడం వల్ల కొన్ని genetic conditions, type one, type two diabetes, Prader Willi syndrome, ఈ ఇన్ఫెక్షన్స్, టాక్సిన్స్, పెస్టిసైడ్స్, హెర్బిసైడ్స్ వీటన్నిటి వల్ల కూడా ఈ Hormonal Imbalance రావడం జరుగుతుంది. కొన్ని కొన్ని సబ్స్టెన్సెస్ కి అలర్జిక్ రియాక్షన్స్ రావడం వల్ల, ఈ స్టెరాయిడ్ మెడికేషన్స్ ని అవసరానికి మించి ఎక్కువగా యూజ్ చేయడం వల్ల, ఈ కొన్ని ఫైటో ఈస్ట్రోజన్స్ అంటాం, అంటే సాయ్ ప్రొడక్ట్స్, ఈ బర్త్ కంట్రోల్ మెడికేషన్స్, క్యాన్సర్ వల్ల కానీ, కీమోథెరపీ వల్ల కానీ, రేడియేషన్ వల్ల కానీ వాటికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఏం జరగచ్చు, ఈ ఎండోక్రైన్ గ్లాండ్ లో ఈ ప్రొడక్షన్ మార్చి ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కి దారి తీయవచ్చు. Hormonal Imbalance ని ట్రీట్ చేయడానికి ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడానికి కారణం ఏంటి తెలుసుకొని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఆ ఇంబ్యాలెన్స్ కి కారణం హార్మోన్ ఉండవలసిన దానికన్నా తక్కువ మోతాదులో ఉంటే కనుక యూజువల్ గా హార్మోన్ రీప్లేస్మెంట్ చేసి దాన్ని ట్రీట్ చేస్తారు. అండ్ కొన్నిటిలో ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తీసుకున్నట్లయితే కనుక థైరాక్సిన్ హార్మోన్ తక్కువ అవడం వల్ల వచ్చే కండిషన్ ని హైపోథైరాయిడిజం అంటారు. అలాంటి వారిలో థైరాయిడ్ అనే థైరాక్సిన్ అనే హార్మోన్ ని మనం బయట నుంచి టాబ్లెట్ రూపంలో ఇచ్చి ఆ కండిషన్ ని ట్రీట్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ఈ మందులతో కనుక ట్రీట్ చేయలేని సిచ్యువేషన్స్ లో సర్జికల్ గా ఆ గ్లాండ్ లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రిమూవ్ చేయడం లేదా అక్కడ ఏదన్నా సరి చేయడం వల్ల ట్రీట్ చేయవచ్చు. ఇంకా మరియు కొన్ని సిచ్యువేషన్స్ లో ఎలా అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం పీసీఓఎస్ కనుక తీసుకున్నట్లయితే మెయిన్ గా healthy life style, proper nutritional diet తీసుకోవడం, వాకింగ్ చేయడం, వెయిట్ లాస్ అవడం వల్ల కొన్ని Hormonal Imbalance సిచ్యువేషన్స్ ని మనం కంట్రోల్ చేసుకోవడం న్యాచురల్ గా వీలవ్వచ్చు.
Hormonal imbalance ముందుగానే రాకుండా అరికట్టడానికి సరైన పౌష్టికాహారం తీసుకోవడం ముఖ్యం. దీనితో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే బ్యాలెన్స్డ్ డైట్ మరియు ఫిజికల్ ఎక్సర్సైజ్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ లేదా వాకింగ్ చేయడం వల్ల ఈ Hormonal Imbalance రాకుండా మనం జాగ్రత్త పడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఎండోక్రైన్ డిస్రప్టర్స్ ఉన్నవి ఫుడ్స్ కానీ ఆ ఛాన్సెస్ కానీ తగ్గించుకోవడం, మరియు ఈ హై రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో ముందుగానే దానికి తగిన పరిష్కారం తీసుకోవడం, వేరే Health కండిషన్స్ దేనివల్ల అయితే ఈ Hormonal Imbalance వచ్చే అవకాశం ఉందో దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం ఒక పద్ధతి. ఇవన్నీ ఫాలో అవడం వల్ల మనం ముందుగానే ఈ Hormonal Imbalance అనే వాటిని రాకుండా ఆర్ రిస్క్ తగ్గించుకోవడం వీలవుతుంది.